మలాకీ 3వ అధ్యాయము 13 నుండి 18 వచనాలు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. ఈ ప్యాసేజ్ మనం చదువుకున్నప్పుడు ఇంకా దేవునికి భక్తిహీనులైన ఇశ్రాయేలుకి మధ్యలో వివాదము జరుగుతూనే ఉంది. మాటలు భక్తిహీనులకు దేవునికి విరోధంగాను, దేవుడు వారు ఏ ఏ రీతిగా మాట్లాడుతున్నారు ఈ విషయాలన్నీ దేవుడు కూడా తెలియజేస్తున్నాడు. ఇక్కడ వీటినే ప్రవక్త ద్వారా వారి మధ్యలో జరిగిన దాన్ని వివరంగా మనకి లేఖనాల్లో రాసిపెట్టి తెలియజేస్తున్నాడు. వీటిని శ్రద్ధగా చదువుకుని అటువంటి భక్తిహీనత మనలో ఉండకున్నట్లు మనం దేవుని మీద భయభక్తులు కలిగి దేవునికి విధేయులమై దేవుని సేవ చేస్తూ మనం కేవలం ఈ జీవితం మట్టుకే కాదు, కానీ తిరిగి మనమంతా దేవుని దగ్గరికి వెళ్ళాలి కనుక సిగ్గులేని ముఖాలతో యేసు ప్రభుని రెండో రాకడలో ఎదుర్కొనేలాగున అక్కడ బలా మంచి దాసులు దాసురాండ్రు అని చెప్పబడే రీతిగా మనం సిద్ధపడాలి. దాని గురించే లేఖనాలను చదువుకోవాలి, లేఖనాల్ని మందిరంలో ధ్యానించుకోవాలి, వాటిని విని మనసులో దాచుకుని ఆ ప్రకారం జీవించాలి. ఇక్కడ 13వ వచనంలో యెహోవా సెలవిచ్చినదేమనగా, తన్ను గూర్చి మీరు బహు గర్వపు మాటలు పలికి, నన్ను గూర్చి మీరు బహు గర్వపు మాటలు పలికి నిన్ను గూర్చి ఏమి చెప్పితిమని మీరు అడుగుదురు. దేవుని గూర్చి గర్వపు మాటలు పలుకుతూ వచ్చారు. అంటే దేవునికి విరోధంగా మాట్లాడుతూ వచ్చారు. ఇంకో మాటలో చెప్పాలంటే తమ మాటల్లో దేవుని కంటే కూడా అధికమైన దేవుని మీదే వారు గర్వించినట్టుగా ఉంటున్నారు. సో మనం 131వ కీర్తన చూద్దాం. 130వ కీర్తన, దావీదు హృదయం ఎట్లా ఉందో, దావీదు మాటలు ఎట్లా ఉన్నాయో మనం ఇక్కడ చూద్దాం. చూడండి, 131 1, 2 వచనాలు దయచేసి చదవండి.
యెహోవా నా హృదయం అహంకారం గలది కాదు,
యెహోవా నా హృదయము అహంకారము కలిగినది కాదు, నా కన్నులు మీద చూచినవి కావు,
నా కన్నులు మీది చూచునవి కావు. నాకు అందని వాటి యందైనను గొప్ప వాటి యందైనను నేను అభ్యాసం చేసుకొనలేదు.
అందని వాటి ఏందైనను గొప్ప వాటి ఏందైనను అభ్యాసము చేసుకున్నట్లేదు,
నేను నా ప్రాణమును నిమ్మలపరుచుకొని ఉన్నాను, సముదాయించుకొని ఉన్నాను.
నెమ్మలిపరుచుకొని ఉన్నాను, సముదాయించుకొని ఉన్నాను. కాబట్టి మనలో అనేకసార్లు దేవుని గురించిన అభిప్రాయాలు వేరుగా ఉంటాయి. కొన్నిసార్లు దేవుడు ఏం చేశాడు, ఇదేంటి, అదేంటి, దేవుని వల్ల కలిగిందేంటి, ఇవన్నీ కూడా తలంపుల్లో తప్పిపోతూ ఆలోచనలో ఇష్టానుసారంగా దేవునికి విరోధంగా మాట్లాడే వారుగా ఉంటాం. కొన్నిసార్లు లోపల తలంపులు కలిగి ఉంటాయి. బయటికి మాట్లాడినా లోపల తలంచినా సమస్తాన్ని మన దేవుడు ఎరుగుదుడు అనమాట. అయితే దావీదు రాజు చూసినప్పుడు, నా హృదయం అహంకారం కలిగినది కాదు, నా కన్నులు మీద చూచేవి కావు, నేను గర్విష్ఠుని కాదు, అహంకారిని కాదు అంటున్నాడు. కాబట్టి ఎప్పుడు కూడా అందుకనే దావీదు దేవుణ్ణి ఘనపరుస్తూ వచ్చాడు. తనలో అనేకమైన లోపాలు ఉన్నప్పటికీ కూడా దేవుడు తనని గద్దించినప్పుడు చిన్నపిల్లవాని వల్లే తాను సరిచేసుకుంటూ వచ్చాడు. ఎప్పటికప్పుడు దీనుడవుతూ వచ్చాడు. అంతేగాని ఎదురు మాట్లాడిన వాడు కాదు, తిరుగుబాటు స్వభావం కలిగిన వాడు కాడు. అలాగే సార్లు మనం కూడా ఆ విధంగా మారిపోతాం. శరీరంలో గర్వం అనేది వచ్చేస్తుంది, హృదయము కాఠిన్యం అయిపోతుంది దేవుని విషయాల్లో. నేను వాక్యం చదవను, నేను ప్రార్థన చేయను, నేను సహవాసానికి రాను, నేను ఆ పరిచర్య చేయను, ఈ పరిచర్య చేయను అని కొన్నిసార్లు తలంపులు వస్తాయి. సో మీకు వస్తాయని నేను చెప్పట్లేదు, కానీ ఇలాగ మానవ స్వభావంలో ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు వస్తాయి. దేవుడు కొన్నిసార్లు పరీక్షించినప్పుడు, కొన్నిసార్లు మనలోనే అవిధేయత స్వభావం ఉన్నప్పుడు మనల్ని సరిచేయటానికని కొన్ని కఠినమైన పరిస్థితులు గుండా తీసుకెళ్ళినప్పుడు మనం తగ్గించుకుని సరి చేసుకునే బదులుగా వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి కనికరాన్ని పొందకుండా మనం ఇంకా గర్వించే వారుగా ఉంటాం. దేవుడు ఏం చేశాడు, నాకెందుకు ఈ పరిస్థితి వచ్చింది అని ప్రశ్నించే వారుగా ఉంటాం. దాంతో సమస్య పరిష్కారం కాదు. కానీ దావీదు వాళ్ళు ఎప్పుడు కూడా దీన మనసు కలిగి ఉంటాం, దీనమైన మాటలు మాట్లాడటం, దేవుని కాళ్ళు పట్టుకోవటం, దేవునితో ప్రాధేయపడటం, ఇవన్నీ కూడా మనం చేయాలి. 14వ వచనంలో దేవుని సేవ చేయటం నిష్ఫలమని. ఏంటయ్యా గర్వపు మాటలు అంటే వాళ్ళు అనే మాటలు ఇవి. దేవుని సేవ చేయటం నిష్ఫలమంట. ఆయన ఆజ్ఞలు గైకొని సైన్యములకు అధిపతి యెహోవా సన్నిధిని మనము దుఃఖాక్రాంతులుగా తిరుగుట వలన ప్రయోజనమేమి? ఏమంటున్నారు వీళ్ళు? దేవుని సేవ చేయటం నిష్ఫలం అంట. దేవుని సేవ చేస్తేనే ఫలితం ఉంటుంది. మోషే ఊరికే సమస్తాన్ని విడిచిపెట్టి దేవుని ప్రజలతో తాను శ్రమ పట్టుకు ఇష్టపడ్డాడా? లేదు. ప్రతిఫలంగా కలుగు బహుమానాన్ని దృష్టించాడు. అది శాశ్వతమైన ఘనత మహిమ తెచ్చేది. కొత్త నిబంధనలో మనకి కిరీటాలు ఉంటున్నాయి. ఏ సేవ చేస్తే ఏ కిరీటం వస్తుంది, ఏ సేవ చేస్తే ఏ కిరీటం వస్తుంది అని ఉంటుందన్నమాట. అందుకనే ఈ లోకంలో మనుషులకి సేవ చేస్తే వచ్చేదేంటి, దేవుని సేవ చేసేదేంటి? ఇది శాశ్వతమైనది. మనుషులకి సేవ చేస్తే ఇక్కడ తాత్కాలికంగా మన భౌతికంగా జీవనోపాధి కొరకు వారు ఏమన్నా మనకి ఇవ్వచ్చు. చూడండి, రెండవ దినవృత్తాంతములు 12వ అధ్యాయము 8వ వచనం. రెండవ దినవృత్తాంతములు 12:8. దయచేసి త్వరగా చదవండి, ఎవరైనా చదవండి.
అయితే నన్ను సేవించుటకును
అయితే తన్ను సేవించుటకును
భూరాజులకు దాసులై ఉండుటకును
భూరాజులకు దాసులైన
ఎంత భేదమున్నదో వారు తెలుసుకొనున్నట్లు వారు అతనికి దాసులగుదురు.
దాసులగుదురు. ఇప్పుడు దేవుడు కొన్నిసార్లు ఏం చేస్తాడంటే, మనుషులకి దాసత్వం చేస్తే వచ్చే ప్రయోజనం ఏంటి, లేక దేవుని సేవ చేస్తే ప్రయోజనం ఏంటి? ఉదాహరణకు ఇశ్రాయేలీయులు ఐగుప్తు రాజుకి దాసులు అవుతూ వచ్చారు, బానిసలు అవుతూ వచ్చారు. దాని ద్వారా వాళ్ళకి బాధ వచ్చింది, ఇబ్బంది వచ్చింది. ఎంత శ్రమ పెట్టబడ్డారంటే తాను వారికి పెట్టే భోజనానికంటే కూడా అధికమైన శ్రమ, అది కూడా ఘనహీనమైన శ్రమ, బాండెడ్ లేబర్ అంటారు. సో వాళ్ళు ఇష్టానుసారంగా ఆలోచించడానికి, ఫ్రీగా ఉండటానికి ఈ సమయం రెస్ట్ తీసుకుంటానంటే కుదరదనమాట. అందుకనే దేవుడు మొట్టమొదటిగా ఐగుప్తు రాజుల కింద వారిని పెడుతూ వచ్చాడు. వారు అది ఏంటో తెలుసుకున్నారు. తర్వాత బయటకు వచ్చిన తర్వాత దేవుని సేవ చేయలేరు. ఎంత కష్టపడ్డారో అంత గర్విష్ఠులు అయిపోతూ వచ్చారు. అరణ్యంలో వచ్చి దేవునికి విరోధంగా ప్రవర్తిస్తూ వచ్చారు. వారికి వచ్చిన ప్రయోజనం ఏంటండి? అయితే ఎందరైతే విధేయులు అవుతున్నారో, ఎవరైతే దేవుని సేవ చేస్తున్నారో వారు సరైన గ్రహింపు కలిగిన వారు అన్నమాట. సో మనుషులే మానవ రాజులే నీకు జీతం ఇస్తున్నప్పుడు దేవుడు ఇంకా అధికమైన జీతం ఇస్తాడు. దేవుడు ఎవరికి కూడా రుణస్థుడు కాడు ఎంత చేస్తే. అయితే కొంతకాలం పరీక్షిస్తాడు, మన ఉద్దేశాల్ని, మన హృదయాన్ని పరీక్షిస్తాడు. చూడండి, ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 2వ వచనం చదవండి. ద్వితీయోపదేశకాండం 8:2 త్వరగా చదవండి.
మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయంలో నున్నది తెలుసుకొనుటకు నిన్ను అణచు నిమిత్తమును అరణ్యంలో ఈ 40 సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకం చేసుకొనుము.
నిన్నంటే ఒక మనిషినితో మాట్లాడుతున్నట్టుగా మాట్లాడుతున్నాడు. అంటే ఇశ్రాయేలీల్ని ఐగుప్తు నుంచి విడిపించి నడిపించి వారందరితో మాట చెప్తున్నాడు. ఎందుకయ్యా అరణ్యంలోకి తీసుకొచ్చావు అంటే దేవుని యొక్క ఆజ్ఞలు గైకొంటారో లేదో అని వారిని అణుచు నిమిత్తము దేవునికి విధేయులు అవటానికి ఈ పరిస్థితి. గర్విష్ఠులకి శ్రమలు విస్తరిస్తాయి ఎందుకయ్యా అంటే అణుచు నిమిత్తము, ఆ గర్వాన్ని తొలగించాలి. ఎందుకంటే దేవుడు గర్విష్ఠులకు విరోధి.
సో విమోచింపబడిన వారు కూడా కొత్త నిబంధన ప్రకారం యేసుప్రభు ఏకంగా తన ప్రాణాన్ని పెట్టి తన సొంత రక్తముతో విమోచించి తన ఆత్మచేత ముద్రించిన వారే గర్విష్ఠులుగా ఉండి దేవుని సేవ చేస్తే, మందిరానికి వస్తే, వాక్యం వింటే, ప్రార్థన చేస్తే, సువార్తకు వెళ్తే, పాటలు పాడితే, వాయిద్యాలు వాయిస్తే, లేకపోతే ఇంకేదైనా చేస్తే వచ్చే ప్రయోజనం ఏంటి? కాబట్టి తొందరపడొద్దు, తొందరపడొద్దు. దేవుడు ఇస్తాడు, ఎప్పుడు ఇవ్వాలో ఆయన అనంతమైన జ్ఞానం కలిగిన వాడు. మొట్టమొదటిగా మనం ఏ ఏ విషయాలు సరి చేసుకోవాలో ఆ విషయాలు సరి చేసుకోవటానికి సిద్ధపడాలి. అన్న ప్రార్థన చేసినప్పుడు వెంటనే ఇచ్చేయలేదు. అంటే వెంటనే అంటే అదే అనేక సంవత్సరాలు ముందుగా వచ్చింది, భర్తతో వచ్చింది, కానీ తన పరిపక్వత రాలేదు. ఏ విషయం అడగాలో తనకు తెలియలేదు. తను ఎప్పుడూ కూడా తన బాధను మాత్రమే చూసుకుంది. కానీ నా ఏమంటారు, నా సవితి అంటారా, సవితి, నా సవితి నన్ను హేళన చేస్తుంది, ఇబ్బంది పెడుతుంది, తర్వాత విరోధంగా మాట్లాడుతుందని భరించలేకపోతూ వచ్చింది. ఆ కారణం చేత అటువంటి భక్తి కలిగి వచ్చింది, బలులు అర్పిస్తూ వచ్చింది. కానీ తన బలికి జవాబు లేదు. ఎప్పుడైతే 2-3 సంవత్సరాలు వరుసగా వచ్చిన తర్వాత అక్కడ పరిస్థితులన్నీ అర్థమైనవి. ఆ సంఘంలో, ఆ మందిరంలో జరిగే పరిస్థితులన్నీ అర్థం చేసుకుంది. చేసుకున్న తర్వాత అప్పుడు ప్రార్థన చేసింది. ఒక కుమారుని ఇస్తే ఆ కుమారుని మందిరంలో నీ సేవ కొరకు విడిచిపెడతాను, జీవితకాలం అంతా కూడా తన తల మీద క్షవరపు కత్తి రాదు అని చెప్పింది. అంటే ఇంకెప్పుడు నేను తన తిరిగి తీసుకోను, యెహోవాకి అర్పించానంటే యెహోవాకే ఉంటాడు, దేవుని సేవ దేవుని మందిరంలో తాను చేస్తాడు దైవ చిత్తానుసారంగాని ఆ రీతిగా గ్రహించింది. ఇది ఉన్నతమైన గ్రహింపు అన్నమాట. చాలామంది గ్రహింపు లేని వారు ఇలా చేస్తారు. శ్రమలు వస్తున్నాయంటే ఎందుకు వస్తున్నాయి? నీ గ్రహింపు సరిగా లేదేమో. మరి అన్నాకు వచ్చిన గ్రహింపు మనకు కూడా రావాలి. ఇక్కడ ఇశ్రాయేలు కూడా ఆ రీతిగా చేస్తున్నారు. మలాఖీలో అక్కడ అరణ్యంలోకి వచ్చిన ఇశ్రాయేల్ అంతా ఆ క్రూర బానిసత్వం నుంచి రాజుల్ని సేవించి ఎటువంటి ప్రతిఫలం లేనప్పుడు, కాఠిన్యత తప్ప, శ్రమ తప్ప, శిక్ష తప్ప ఏమి లేనప్పుడు, ఆహారం కూడా వారికి సరిగ్గా పెట్టినప్పుడు, సో వారిని దేవుడు విడిపించినప్పుడు మన్నా చేత పోషించినాడు, బండని చీల్చి వారికి విస్తారమైన నీళ్ళు ఇచ్చినాడు, వాళ్ళని వాళ్ళ పశువుల్ని పోషించాడు. ఏమీ లేని చోట అద్భుతాలు చేసిన దేవుని ఆజ్ఞలు గైకొన్నారా? లేదు. 40 సంవత్సరాలు అక్కడక్కడ తిరిగి పిల్లల్ని కానీ చచ్చిపోయారు అంతే. సో అందుకనే ఇక్కడ దేవుడు ఏం చేస్తున్నాడంటే ఈ మాట చెప్తున్నాడు, దేవుని సేవ చేయటం నిష్ఫలం అంట.
ఇలా ఆయన ఆజ్ఞలు గైకొని సైన్యములకు అధిపతి యెహోవా సన్నిధిని మనము దుఃఖాక్రాంతులుగా తిరగటం వలన ప్రయోజనం. దేవుని సన్నిధికి వచ్చి వీళ్ళ కొరకు వాళ్ళ కొరకు దుఃఖంతో బాధపడి ఏడిస్తే మనకు వచ్చే ప్రయోజనం ఏంటి? లేకపోతే మన సమస్యల కొరకే మనం ఏడ్చినా ప్రతిఫలం రావట్లేదు అని గ్రహింపుంటారు వస్తుంది. మొట్టమొదటిగా సరి చేసుకోవాలి, గర్వ హృదయాన్ని మార్చుకోవాలి. మన తలంపులు అడిగేవి కూడా ఏది అడిగితే అది ఇవ్వడు, అడుగుడు ఇవ్వబడి అంటే ఏది అడిగితే అది ఇవ్వడు. దైవ చిత్తానుసారంగా మనకి ఏదైతే క్షేమకరమో మనం భూ సంబంధమైన అడగవలసిన పనే లేదు, తప్పకుండా ఆయన సమకూరుస్తాడు. ఏ సమయంలో ఏది కావాలో అది ఇస్తాడు తప్పకుండా. అయితే ఆత్మీయ విషయాల్లో మనము అటువంటి హన్నాకున్న గ్రహింపు కలిగి ఉన్నామా? సో దేవుని సేవ గురించి ఆలోచిస్తున్నామా? దేవుని సేవ చేయటానికి ప్రత్యక్షత కొరకు, సామర్థ్యం కొరకు, జ్ఞానం కొరకు, శక్తి కొరకు ప్రార్థన చేస్తున్నామా? అది చూసుకోవాలి. అది లేకుండా కేవలం యేసు ప్రభు ఉన్నది, ప్రభువా నాకు అది ఇయ్యి, ఇది ఇయ్యి అని కాదు. సో అవి ఇస్తాడు, అవి అడగకపోయినా ఇస్తాడు. అయితే మొట్టమొదటిగా మనం నీతి న్యాయాలను పాటిస్తున్నామా లేదా అనేది జాగ్రత్తగా చూసుకోవాలి. ఏ విషయాల్లో మనం భారం కలిగి ఉంటున్నామో జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళు అట్లా చేశారు కాబట్టి దేవుడు వాళ్ళందరికీ జవాబు ఇస్తున్నాడు అన్నమాట. తర్వాత 15వ వచనంలో గర్విష్ఠులు ధన్యులగుదురనియు, యెహోవాను శోధించు దుర్మార్గులు వర్ధిల్లుదురనియు, వారు సంరక్షణ పొందుదురనియు మీరు చెబుతున్నారు. దేవుడు అహంకారుల్ని దూరపరుస్తాడు కదా. వీళ్ళు ఏమనుకుంటున్నారు కదా, గర్విష్ఠులు ధన్యులు అవుతారంట. అయితే వాళ్ళు గర్విష్ఠులు ధన్యులంటే అది వారికి మోసం. చూడండి, కీర్తన 73:11 వచనం చూడండి. కీర్తన 73:11 వచనం.
దేవుడు ఎట్లు తెలుసుకొనును?
దేవుడు ఎట్లు తెలుసుకొనును, మహోన్నతునికి తెలివి ఉన్నదా అని వారు అనుకొందురు.
అబ్బా, ఏమనుకుంటారండి ఏకంగా దేవునికి తెలివి ఉందా, మహోన్నతుడికి తెలివి ఉందా అబ్బా. ఆ తర్వాత
ఇదిగో
ఇదిగో ఈ వారు భక్తిహీనులు.
వారు భక్తిహీనులు, మహోన్నతుడికి తెలివి లేని వాడు అంటే ఇక అలాగ అనుకునే వారంతా ఎవరండి?
భక్తిహీనులు.
భక్తిహీనులు.
వీరు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారై ధనవృద్ధి చేసుకుందురు.
ఎల్లప్పుడూ
నిశ్చింత గలవారై ధనవృద్ధి చేసుకుందురు.
నిశ్చింత గలవారై ధనవృద్ధి చేసుకుంటారు. అయితే ఈ లోకంలో అనేక మంది దుష్కార్యాలు చేసేవారు ధనవృద్ధి చేసుకుంటారు. సో ధనవృద్ధి చేసుకునేవారు ధన్యులు కారండి.
దేవుడిచ్చిన దానితో తృప్తి కలిగి జీవించేవారు ధన్యులు. పరలోక రాజ్యం మొదటిగా పొందిన వారు ధన్యులు. దేవుని సేవ చేసేవారు ధన్యులు కదండి. దేవుని సేవ చేసేవారు ధన్యులు. దైవ చిత్తానుసారంగా చేసేవారు ధన్యులు. మానవులు వెర్రివారు, మానవులు పిచ్చివారు, అర్థం కాదు. అయితే దుష్టులకి డబ్బు ఇస్తాడు, ఇంకా అది వారికి ఉరిగా ఉంటుంది అన్నమాట. అది వారికి జారు బండగా ఉంటుంది అన్నమాట. సో కాబట్టి వారు చివరి వరకు ఏమవుతారంటే మోసపోతారు. ఆ పరిస్థితుల్లో లేకుండా జాగ్రత్తగా మనం చూసుకోవాలి. ఈ మాటలను ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి మనం. సో ఇలాంటి వాటిని పదే పదే మనం చదువుకోవాలి. చిన్న అధ్యాయం అయినప్పటికీ కూడా మనల్ని సరిదిద్దేది, దేవునికి అనుకూలంగా ఉండేది, మన గర్వం ఎట్లాగా అణుచుకోవాలో, ఎవరిని సేవ చేయాలో, ఎలాగ అడగాలో, ఇవన్నీ కూడా ఇక్కడ మనకి కనపడితే జాగ్రత్తగా ఉండాలి. తర్వాత దుర్మార్గులు వర్ధిల్లురనియు వారు సంరక్షణ పొందుదురనియు మీరు చెప్పుకొనుచున్నారు. వారినే పోషిస్తున్నాడు అనుకుంటున్నారు. భౌతికమైన యాంగిల్లో చూడకూడదండి, ఆత్మీయమైన విషయాల్లో చూడాలి. కాబట్టి ఆత్మీయంగా సేవ చేసినప్పుడు దేవుడు మన ప్రతి అవసరాన్ని తప్పకుండా దేవుడు తీరుస్తూ ఉంటాడు. వాళ్ళు దేవుని చేత సంరక్షింపబడతారు, అది చూసుకోవాలి. 16వ వచనం, అప్పుడు యెహోవా యందు భయభక్తులు కలవనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను.
యెహోవా చెవి ఆలకించెను. మరియు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచుండు వారికి జ్ఞాపకార్థంగా ఒక గ్రంథము ఆయన సముఖమునందు రాయబడెను.
ఇప్పుడు ఈ గర్విష్ఠులైన వాళ్ళు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటారు. అయితే వాళ్ళ మధ్యలోనే భక్తులైన వారు ఉంటారు. వారు భక్తిగా మాట్లాడుకుంటారు, దేవుని సేవ గురించి ఆలోచన చేస్తారు, దేవుని సేవ గురించి ప్రార్థన చేస్తారు, దేవునికి విధేయత చూపించడానికి వారు ఎప్పుడు కూడా ఆలోచన చేస్తారు. అలా మాట్లాడుకునే వాళ్ళకి గ్రంథం రాస్తారు. కాబట్టి వీళ్ళంతా కూడా శిక్షా విధిలోకి వెళ్తారు మిగిలిన వాళ్ళు. కాబట్టి ఆలోచనలు మనుషులకి రెండు రకాలుగా ఉంటాయి. దైవికమైన రీతిగా ఆలోచన చేసేవారు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేవారు. కాబట్టి దేవుని సేవ చేసేవారు, అది ప్రయోజనమని వారు గ్రహించేవారు. వారు మాట్లాడుకున్నప్పుడు జ్ఞాపకార్థంగా ఒక గ్రంథం రాయబడుతుంది అన్నమాట. ఇట్లా దేవుని సేవ అభివృద్ధి కొరకు, ఇతరుల రక్షణ కొరకు వాళ్ళు ఆలోచన చేసుకునేవారు కూడుకొని మాట్లాడుకున్నప్పుడు తప్పకుండా జ్ఞాపకార్థంగా, ఎప్పుడూ కూడా జ్ఞాపకార్థంగా. కొన్ని చోట్ల ఏం చేస్తారంటే జ్ఞాపకార్థంగా ఒక బుక్ పెడతారనమాట. ఈరోజు ఈ స్థలానికి ప్రధానమంత్రి వచ్చాడని ఆయన రాసి ఆ డేట్ వేసి సైన్ పెడతాడు అనమాట. సో అలాగా దేవుని విషయాల్లో ఆలోచన కలిగి ఉండే వారికి జ్ఞాపకార్థంగా ఒక పుస్తకం రాయబడుతుంది. తర్వాత నేను నియమింపబో దినము రాగా వారు నా వారై నాకు స్వకీయ సంపాద్యమయ్యుందురు. తండ్రి తను సేవించు కుమారుని కనికరించినట్టు నేను వారిని కనికరింతునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నాడు. ఎవరైతే ఆ విధంగా భక్తి కలిగి వారు మాట్లాడుతూ వచ్చారో, ఎవరి పేర్లు అయితే జ్ఞాపకార్థంగా రాయబడిన ఆ పుస్తకములు ఉన్నాయో, దేవుని దినం వచ్చినప్పుడు అట్టివారు దేవునికి స్వకీయ సంపాద్యం అవుతారంట, సొంతంగా సంపాదించుకున్న వారు అవుతారంట. తండ్రి తను ప్రేమించే కుమారుడు, తండ్రి కుమారులు విధేయులైన వారిని తండ్రి సైతం ప్రేమిస్తాడు, అవిధేయులైన వారిని సైతము ప్రేమించలేడు, దండిస్తాడు. అయితే విధేయులైన వారిని దేవుడు ప్రేమించినట్టుగా వారిని కనికరిస్తానని, సో వారికి ఘనత మెప్పు కలుగజేస్తామని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. ఆఖరిగా 18వ వచనంలో, అప్పుడు నీతి గల వారెవరు, దుర్మార్గులెవరు, దేవుని సేవించు వారెవరు, ఆయనను సేవించని వారెవరు మీరు తిరిగి కనుగొందురు. అప్పుడు అర్థమవుతుందండి, నీతి గల వారెవరు, దుర్మార్గులు ఎవరు, దేవుని సేవించే వారెవరు, దేవుని సేవించిన వారెవరు. ఇదంతా దేవుని సేవించిన వారంతా దుర్మార్గులు, దేవుని సేవించే వారంతా సన్మార్గులు. ఆఖరిగా ఈ మాట చూడండి, కీర్తన 1, మొదటి కీర్తన 5-6 వచనాలు దయచేసి చదవండి. మొదటి కీర్తన,
దుష్టుల ఆలోచన చొప్పున నడవక.
దుష్టుల ఆలోచన చొప్పున, ఏదమ్మా 5వ వచనం చెప్పాను, 5వ వచనం
కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను,
అమ్మా గట్టిగా చదువు. న్యాయ విమర్శలో దుష్టులు, దేవుని న్యాయ విమర్శలో దుష్టులు, నీతిమంతుల సభలో పాపులను నిలువరు.
నీతిమంతుల సభలో పాపులను నిలువరు.
నీతిమంతుల్ని దేవుడు ప్రశంసించేటప్పుడు అక్కడ పాపులకి స్థానం లేదు. పాపులంటే దేవుని యొక్క విమోచన తిరస్కరించిన వారు, క్షమాపణ కోరుకున్న వారు, తర్వాత దేవుని సేవింపని వారు, గర్వించిన వారు, దుష్టులు, దుర్మార్గులు. సో వీరందరినీ కూడా వేరు చేస్తాడు, గొర్రెల్ని మేకల్ని వేరు చేస్తాడు. కాబట్టి ఇవన్నీ ఈ విన్న వాక్యాలన్నీ సత్యమండి. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉందాం. మన విషయాలు మనకి ప్రాముఖ్యమైనవి, కానీ దేవుడికి దేవుని విషయాలు ప్రాముఖ్యమైనవి. కాబట్టి మనం దేవుని కొరకు ఏర్పరచబడినాం కనుక ముందు దేవుని విషయాల్లో మనం మనసు పెట్టినప్పుడు, చురుకుగా దేహాన్ని అర్పించి దేవుని సేవించినప్పుడు, గర్వం లేకుండా ఉన్నప్పుడు, గర్విష్ఠులతో ఈవెన్ సేవ చేయించుకోవాలంటే మాకు కూడా ఇబ్బంది అండి. అది చెప్తే కొంతమంది నాకు వీలు కాదు అంకులు, నేను చేయను అంకులు, నేను అక్కడ పోవాలి అంకులు, నేను ఇక్కడ పోవాలి అంకులు అంటారు.
కొంతమంది ఎంత త్యాగం చేసి లేదంకుల్ ముందు ఇదే తర్వాత ఇదే అంటారు. అదే కొన్నిసార్లు మేము కూడా మీరు అలాగని మేము చెప్పిందే చేయాలను, మీ ఇబ్బంది కూడా చూసినప్పుడు సరే అండి, సరే అమ్మా, ఆ పని చేసుకోండి, తర్వాత చూద్దాం అంటాం. లేకపోతే ఎవరికైతే అనుకూలంగా ఉంటుందో వారిని సిద్ధపరుస్తాం. అయితే గర్విష్ఠులు కాకుండా ఎప్పుడూ అదే పందాలో పరిస్థితుల్లో ఉండకుండా మార్చుకునే రీతిగా ఉండాలి. నేటి దినాల్లో సో ఆ విధంగా ఉంటున్నాయి సంఘాలన్నీ కూడా. అట్లా లేకుండా విశ్వాసులు మీరు వింటున్న వారందరూ కూడా ధన్యులు. కాబట్టి మనం అలా లేకుండా న్యాయ విమర్శలో నిలిచేటట్టుగా మనం ఉందాం. మనం పాపుల సభ నుంచి వేరు చేయబడ్డాం. అలా లేకుండా జాగ్రత్తగా ఉండి దేవుని విషయాల్లో ఆలోచన కలిగి ఉందాం. ప్రార్థన చేసుకుందాం.